అది కాదే తను అటు వెళ్ళాలి తను.
ఏం పడుకున్నా అంటే చాలు. అది కాదు, అది ఆ కొమ్మ కదులు వసు.
ఆ కొమ్మ
ఇప్పుడు
నీతమ్మా చూడు,
కింద దిగో.
చాలా ఉన్నాయి.
ఏం కాదు ఆంటీ.
ఏందమ్మాయి మీరు చేస్తుంది? మోక్షి ఏంటి మీరు చేస్తుంది?
పోలుస్తున్నామా ఆంటీ ఇవన్నీ?
ఏంటవి ఏంటవి ఒలుస్తుంది?
గురివింద గుంజలు,
ఏది నీతో చూపించు.
అది జరగవే నీతు.
గురివింద గింజలు
భలే ఉన్నాయండి పిల్లలకి, భలే సరదాగా ఉంది ఇవన్నీ కలెక్ట్ చేయడం.
బాగున్నాయి.
ఆంటీ నన్ను ఎవరైనా పట్టుకోండి.
ఆంటీ నన్ను ఎవరన్నా పట్టుకోండి అంటున్నారు.
ఈ కొమ్మ అంది గురువింద గింజలు పట్టుకోండి.
ఉండవే, అది లాగుతుంది ఉండు, కొంచెం వంచు, అది అందుకు నీకు చెట్టుకు శుభ్రంగా
ఓ కొంచెం
ఏంది అది వంగేది?
ఇది
బా చాలా ఉన్నాయి,
కింద పడుతున్నాయి.
ఎటో పడిపోతాయి, ఎటో పడిపోతాయి.
ఉంటున్నాయి. ఆగు, ఎటో పడతాయి.
ఆంటీ కొమ్మ ఇరిగే ఉంది లాగు.
చాలా ఉన్నాయి అమ్ములు, చాలా బంచెస్ ఉన్నాయి. అబ్బో రాలింది.
నేను కోసిన
ఏ అది నాకు. అయ్యే ఇంకోటి ఉంది
నీదాడు కాయ ఉంది.
తను, ఇంకోటి ఉంది రాల్పు.
మనకి సరిపోయింది.
ఆహా
అదిగో కొయ్యి కొయ్యి కొయ్యి.
తను ఆ కర్ర పెట్టి దాన్ని కొట్టు, బాగా రాలుతాయి.
అదే అలాగే
వామో ముందు చెప్పరే. సే ముక్కులో కూడా పెట్టుకో మాకే.
ఇట్రా బస్సులు ఇట్రా ఇట్రా
వీడియో
ఇదిగోండి, ఉండు ఉండు.
గురువింద గింజలు.
మోక్షి దింప.
పోత్రి కొద్ది ముందు బాయ్.
గురువింద గింజలు
ఇంకొకటి ఉంది,
మోక్షి ఒలుస్తుంది.
ఇంకెన్ని వచ్చాయండి మీకు?
మాకు సరిపోయింది.
జరుగు మాయే అయిపోయింది మీ.
ఆహా, ఇంకొకటి ఉంది చెట్టు.
మీ
అది పోతుంది.
ఇట్రా ఇట్రా.
భలే ఉంది, భలే ఉంది,
లేవా
ఇది ఇది బాగుంది గురువింద
భలే ఉంది కదా.
అసలు లేవా మీకు?
గింజ.
ఇదిగోండి తీసుకోండి ఇవి.
కొలవండి.
అమ్మా ఇది ఆంటీ కంటి అసలు లేవంట.
సరే, తలా పదకొండు వచ్చేలా తీసుకోండి, ఏమైందిలే. ఇంకో కాయ రాగొచ్చు కదా.
ఆంటీ ఏంటది మీ
ఆహా ఇటువైపు ఉన్నాయి చాలా.
ఎక్కడ ఉన్నది?
కవిత ఏంది పాడవా?
లెక్కగలవా చెట్టు
లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా,
ఆంటీ కొమ్మ ఉంటారు
ఏది?
చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మను
ఆ చాలా ఉన్నాయి ఏడా.
ఏడా
కోయగలనే
అయ్యో గో పైన చాలా ఉన్నాయి.
కోయగ.
అయ్యో ఆ.
మనకి రాదులే.
ఫోను తప్ప వేరే ప్రపంచం తెలియని పిల్లలు ఈరోజు చెట్టుకి కాసిన గురువింద గింజల్ని కొయ్యడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చూడండి. ఇలా మీరు కూడా వచ్చి కోటప్పకొండకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గురువింద గింజలు ఏరుకోండి.
అవి తలా శుభ్రంగా తలా నూట ఎనిమిది దొరికితే బాగుండు.
అరే హోత్రి జరుగురా.
రాయాల్సింది అది, మరి రాయాల్సింది ఎన్నికండి జరగండి.
మాయ్ అది జరగండి ఇద్దరు. అంటే ఇద్దరు
ఇగో హే హోత్రి,
ఉన్నాయా అటు?
రెండు గుత్తులు ఉన్నాయి కదిలించు.
ఉన్నాయా అటు ఎవరన్నా? మీ పిల్లలకి చెప్తాను.
కింద పడ్డయ్యే ఓపికతో ఏరుకోవడమే.
దొరకాలి కదా కింద పడిన.
అదే అదేనే. ఇట్లేవా?
కర్రతో కొట్టు, గట్టి కర్ర కదా, రావట్లే మాకు చిన్న కర్ర.
ఈ అబ్బాయి మాకు హెల్ప్ చేస్తున్నాడు. కొన్ని కర్రలతో అక్కడ కొడతాడు ఆ చెట్టు కింద.
ఉమ్.
అదిగో ఈ- ఇక్కడ ఈ నల్లగా ఉన్నాయి చూసావా, అవన్నీ అలాంటివే. నువ్వు కొంచెం రాల్చావనుకో చాలా పడతాయి గురవింద గింజలు ఒరిజినల్. అందుకే మాడిపోయినాయి వద్దులే, పడేసి.
నీతు నీ ఫ్రెండ్.
ఈ మేకల అబ్బాయి మాకు హెల్ప్ చేస్తున్నాడు.
ఇదిగో మేకలు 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 మేకలు.
మేకలు కాసే అబ్బాయి. కవిత, మేకను చూస్తే నీకు భయం వేయట్లేదా?
ఆహా.
కవిత, తింటావా నువ్వు?
ఆ. తినను, ఏ కోడినే తింటాను.
తినవా? కోడినే తింటావా?
అదిగో అబ్బాయి ఇక్కడ ఉన్నాడు చూడు.
మేకను తినవా? అబ్బాయి అబ్బాయి, ఆ, అదే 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 భలే పట్టాడు ఈ అబ్బాయి.
అదే అదే ఆ ఆ గుత్తులే.
అలా ఎన్ని గుర్తులు ఉంటే అన్ని గుర్తులు కోసి వాటి.
ఆ కొంచెం మేం చేసే పూజలో నీకు కూడా పుణ్యం వస్తుంది.
అమ్మా.
ఆ! వీడియో కోసం చేస్తున్నావా నిజంగా?
ఆహా లేదు, నిజంగా అయినా నేను ఇలా చేస్తా.
అవునా, పోనీలే, నా వీడియో కోసం చేస్తున్నాను.
కాదు కాదు.
ఇది అలా తృప్తి పడే వీడియో కోసం చేస్తున్నా.
అమ్మ కాదమ్మా, నీ వీడియో కోసం మా ఆవిడ రాయెక్కి పడిందని నేను అంటాడేమోనని నా భయం.